మరి మంచిర్యాల జిల్లా సాలిగాం గ్రామం, కన్నెపల్లి మండలం. మన గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన ఈ ఇక్కడ ఏ ఊర్లలో కానీ ఎక్కడ ఏ అలాంటి మన సాలిగాం గ్రామ పంచాయతీలో ఏ పనులు జరగలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వేళ మనకు రోడ్లు కానివ్వండి, మళ్ళీ మామూలుగా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అట్నుంచి మాకు ఇండ్లు రాలేదు, ఇటు నుంచి పోతే ఇటు రాలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన వేళనే పదిహేను ఇండ్లు ఇక్కడ శాంక్షన్ కావటం జరిగింది. ఇట్లా మన నరసింహారావు ఎంపీపీ ఆయన దయ వల్ల ఇక్కడ పదిహేను ఇండ్లు రావడం జరిగింది. అలాగే మన రావి శ్రీను బాగా కష్టపడ్డా అక్కడి నుంచి మన ఈ వినోద్ సార్కి ఫోన్ చేసి చెప్పే వరకు మనకు పదిహేను ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎలాంటి డబుల్ బెడ్రూమ్ అన్నలు అవి ఎవరికో ఇటు అయితే రాలే. మరి గత ప్రభుత్వంలో ఒకసారి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ ఇదే ఇందిరమ్మ ఇండ్లతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న భూభారతి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఈ ధరణి వలన కొందరు పేద మనుషులకు అన్యాయం జరిగింది, ఉన్నోళ్లే పట్టాలు చేసుకున్నారు. ఇప్పుడు భూభారతి అయితే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతున్నది. అలాగే మరి ఇప్పుడు పథకాలు అయితే అందరికీ జనానికి అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వం ఏం అమలు కాలేదు. ఆడవాళ్ళకు ఐదు వందల గ్యాస్ ఒకటి, సన్న బియ్యము, అలాగే వరి మన రైతులకు బోనస్ ఐదు వందలు, బస్సు ఆడవాళ్ళకు ఫ్రీ, మళ్ళీ ఈ భూభారతి ఒకటి అమలు జరుగుతుంది.
బస్ బస్
ఏ పార్టీలో వెళ్ళడం జరగలేదు. ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నా. ఏ పార్టీ అన్నది నాకు అని నేను ఆశించుకోలేదు. ప్రజల కోసమే కొట్లాడుకుంటున్నా తప్ప ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొట్లాట పోయింది, మంచిగా బ్రహ్మాండంగా పనులు జరగడం జరుగుతున్నది. మరి కాకపోతే ఇంకో నెలలో సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినా ఏ పార్టీ బీజేపీ వాడు పిలిచినా పోయేది లేదు, టీఆర్ఎస్ పిలిచినా పోయేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎవ్వరికి ఉంటారని బల్లో దించితే వాళ్ళకి సపోర్ట్ చేసుడు తప్ప నేను బీజేపీ వాడు వచ్చి నాకే ఉండు అంటే వెళ్ళే సమస్యే లేదు. పోటీ చేయడం జరిగింది. అది కొన్ని కారణాల వల్ల ఓట్లు పడలే కావచ్చు. మళ్ళీ అదే జనం ఇప్పుడు కోరుకుంటున్నారు, నీవు గతంలో ఏదో ఒకటి జరిగింది, ఈసారి మాత్రం నీవు ఖచ్చితంగా ఉండాలి అని జనం కోరుకుంటున్నారు. మనకు సంతోషమే. జనాలు బరిలో దిగమంటే దిగేస్తా.
ఐదులో ఓటింగ్ ఐదు వందల అరవై ఐదు ఓట్లు ఉన్నాయి. ఎస్సీ రెండు వందల అరవై, ఎస్టీ రెండు వందల నలభై, బీసీ నూట నలభై. మళ్ళా కొన్ని కొత్తవి వచ్చినాయి కాబట్టి అవి ఎస్టీకి పోతాయా బీసీకి పోతాయా మన ఎస్సీలనే చేరుతాయో తెలియదు. మా మన వీళ్ళ ఓటర్ లిస్టులో మాత్రం కొన్ని చేరడం జరిగింది.